పవర్ లూమ్లో మనకి మనకి బ్లేడ్ కానీ ఎక్కువగా వస్తుంటుంది. కానీ ఇప్పుడైతే ఏమవుతుందంటే మనకు ఉక్సులకు పెడతారనమాట. ఈ ఉక్సులకు పెడితే ఈ డబుల్ ఎయిట్ మిస్ ఎయిట్ అనేది మనకు జరగ జాక్సులకే మనకు ఈ మిస్ ఎయిట్ అనేది డబుల్ అనేది కొట్టకుండా మనకి ఉక్సులకు బిగించేది వస్తుంది. తెలియకపోతే ఒకవేళ మీకు ఈ ఉంటారు కదా ఈ మేస్త్రీలు మనకు ఈ ఉక్సులకు అనేది పెట్టిస్తారు. ఎందుకంటే మీ ఉక్సులకు పెట్టేటప్పుడు ఓ చిన్న మీరు ఏం చేయాలంటే మీరు ఆల్రెడీ నేస్తా అంటారు కదా, ఇది నేసేదైతే మీకు సరిపోతుంది అనమాట డిజైను. ఆ ఉక్సులకు పెట్టినాక మళ్ళీ కన్వర్షన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ కన్వర్షన్ అనేది ఖచ్చితంగా మళ్ళీ చేసుకోవాలన్నమాట. మీరు ఉండే డిజైన్ అనేది మార్చుకోవాల్సి వస్తుంది. ఇలా కన్వర్షన్ చేసుకొని మళ్ళీ మనం ఉక్సులకు అనేది పెట్టించుకున్న తర్వాత కన్వర్షన్ చేసుకొని మళ్ళీ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. వినాయక నిమజ్జనం అందా పెడతాలే బ్రో, ఖచ్చితంగా పెడతాను, రేపు పెడతాను చూడండి. వినాయక నిమజ్జనాన్ని ఖచ్చితంగా పెడతాలేండి. ఏ యాక్ట్ వచ్చింది మనకి ఈ కన్వర్షన్ పెట్టినాను కదా, ఈ కన్వర్షన్ అనేది మీరు ఖచ్చితంగా మీ కన్వర్షన్ చేసుకున్న తర్వాత మనం ఈ మిస్ ఎయిట్ డబుల్ ఎయిట్ అనేది ఖచ్చితంగా వెళ్ళిపోతుంది అనమాట. ఈ కన్వర్షన్ చేసుకుంటే ఇప్పుడు మనం ప్రస్తుతానికి నేస్తుంటాం కదా, ఈ నేసే కన్వర్షన్కు ఖచ్చితంగా సెట్ అవ్వదు. అది మనకు ఈ ప్లేట్లు వస్తాయి. ప్లేట్లు ఎక్కడ కనిపిస్తారంటే మీకు అది కూడా చూపిస్తాను. మనకి ఇక్కడ ప్లేట్ ఉంది కదా, మనకి వెనక పక్కన ఈడొచ్చి మనకు ప్లేటు మనకు వెల్డింగ్ పెట్టిస్తారు. ఇక్కడ ఈ వెల్డింగ్ పెట్టించిన తర్వాత మనం చిన్న ప్లేట్ వస్తుంది. ఈ ప్లేట్ వచ్చినాక మనం ఈ దారం అనేది మనకి ఉక్సులకు అనేది దారం అనేది కడతారనమాట. ఇట్లా ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఉక్సులకు అనేది కడతారు. ఈ ఉక్సులకు అనేది కట్టిన తర్వాత మనం కన్వర్షన్ చేసుకొని నేస్తే ఇక మిస్ ఎయిట్ డబుల్ ఎయిట్ అనేది కొట్టకోకుండా బాగా నీట్గా ఆడుతుంది అనమాట.
వినాయక నిమజ్జనం. Okay okay. ఇలా మనం ఈ మిస్సేట్ డబుల్ ఎయిట్ ఎక్కువ కొడతా అంటే ఈ ప్లేట్ అనేది బిగించుకుంటే మనకు కరెక్ట్గా ఈజీగా మనకు ఈ మిస్సేట్ అనేది డబుల్ ఎయిట్ అనేది కొట్టుకోకుండా మనకు ఈ సాల్వ్ అయిపోతుంది అనమాట. ఓకే గైస్, ఒకవేళ మీరు మిస్సేట్ ఎక్కువ కొడతా అంటే ఇలా చేయండి, లేదు మనకు ఈ పెద్ద అవసరం లేదనుకుంటే అలాగే నేసుకోండి.